మా మొక్క విడదల రజని ఆవిడ కూడా అంతే సేమ్ యాజిట్ ఈజే మహానటి ఆ వీడియో కూడా ఒకసారి వినిపించచ్చు అండి అయ్యాబోయ్ మామూలుగా కాదు గతంలో అదే నటన నేను రోజా దగ్గర చూసా నేను విడదల రజని ఏదైతే మాట్లాడిందో ఇట్ ఈజ్ సేమ్ నటన నేను గతంలో రోజా దగ్గర చూశాను బాబోయ్ మామూలుగా నటించాల కోడిగతి డ్రామా అప్పుడు డైరెక్ట్గా ఏడ్చేసి ఎప్పుడు మాట్లాడినా సరే ఏడ్చేసి ఇవాళ విడదల రజని కూడా అంతే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అయితే ఎవరితో రెస్పాన్సిబిలిటీ వెళ్ళమన్నాడు ఎంత భద్రత ఉండాలో అంతే ఉంటారు అంతకుమించి ఎక్కువ ఎవరు కల్పించేస్తారు ఇక పోలీస్ వ్యవస్థకి ఏమైనా పనులు ఏమన్నా ఉండవు జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతారా అరే ప్రతిపక్ష నేత కూడా కాదండి ఒక సాధారణ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఎంత ఉండాలో అంతే ఉంటుంది సెక్యూరిటీ అంతకుమించి ఎక్కువ కల్పించరు నేను ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతున్నాను ఒక వంద మంది వచ్చాను ఒక వెయ్యి మంది వచ్చిండే వచ్చేతారా నీకు భద్రత ఎంత ఉండాలి రాజ్యాంగం ప్రకారం నీకు ఎంత ఉండాలో అంతే వచ్చుద్ది అంతేనా అంతకుము నీకు కల్పించేస్తారా లేదు ప్రతిపక్ష నేత ఇవ్వాలి అసెంబ్లీకి వెళ్ళమను మీరు అన్ని రూల్స్ ప్రకారం లాజిక్ ప్రకారం అన్ని మాట్లాడుతున్నారు కదా రూల్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచేది కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి వెళ్ళాలి కదా అసెంబ్లీకి మాత్రం వెళ్ళారంట భద్రత మాత్రం టెన్ వందల మందిని ఇచ్చేసి ప్రతిపక్ష నేతగా గుర్తించేసుకొని ఆలగాల ప్రకటించేసుకుంటున్నారు ఒకసారి మా మొక్క ఏమన్నా మాట్లాడుతుందో వినిపిస్తూ ఉండే ఒక ప్రజాదరణ కలిగినటువంటి అత్యంత ప్రజాదరణ కలిగి నాయకుడు ఒక పెద్ద పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఈ రోజు నా గుంటూరుకు వస్తే కనీసము వారి యొక్క జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అంటే ఏదైతే ఒక ప్రైవేట్ సెక్యూరిటీ ఎవరు ఇచ్చారు జెడ్ ప్లస్ జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ ఎవరు ఇచ్చారు అని అడుగుతున్నా కేంద్రం కదా ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ జగన్మోహన్ రెడ్డి జడ్ ప్లస్ సెక్యూరిటీ ఎప్పుడూ లేదే చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందని చెప్పేసి తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంచుమించి సేమ్ అలాగే ఉండేలాగా సొంతంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక సెక్యూరిటీని క్రియేట్ చేసుకున్నాడు తొమ్మిది వందల ముందు ఒక వెయ్యి ముందు జగన్మోహన్ రెడ్డి అంత చుట్టూ అటుపక్క ఇటుపొక్క గండాలు పెట్టుకొని నల్లకల్ తోడు అద్దాలు పెట్టుకొని పరదాలు కట్టేసి తాళ్ళు కట్టేసి అవి బాబు మామూలు వావరేషన్ కాదు అది ఇప్పుడు అలా ఈ ఒక వెయ్యి మందిని చెత్తరంటే జగన్మోహన్ రెడ్డి కూడ తిప్పోడానికి జెడ్లస్ ఎక్కడ ఉంది ఎవరిచ్చారు జెట్ ప్లస్ ఎవరిచ్చారు చెప్పిన నాకు అర్థం కా సెక్యూరిటీ ఏదైతే పోలీసులు మినిమం ఇవ్వాల్సినటువంటి అవసరం బాధ్యత ఉందో అది కూడా ఈరోజు ఇయ్యనటువంటి పరిస్థితి అలాగే పోలీస్ గానీ సెక్యూరిటీ గానీ ఎందుకండి ఎక్కడైనా జనం కొడితే వాళ్ళని ఒక పద్ధతిలో మెయింటైన్ చేయడానికి ఈ రోజున ఈ సెక్యూరిటీ అనేది అవసరం లా ఆర్డర్ కంట్రోల్ లో ఉంచడానికి అన్ని కూడా మెయింటైన్ చేయడానికి అవసరం ఒక విఐపి ఈ రోజు వచ్చినప్పుడు సెట్ ప్లస్ కేటగిరీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఇవ్వాల్సినప్పుడు కనీసం అతని గురించి మీరు ఎలా చేశారు మంత్రిగా ఇది నాకు అర్థం కట్లా ఈ సకం సక నాలెడ్జ్ తోటి మీరు మంత్రికి ఎలా జగన్ మోహన్ రెడ్డి జెడ్ ఎప్పుడు వచ్చింది ఎవరు ఇచ్చారు కేంద్రం జెడ్ ప్లస్ కల్పించిందా లేదు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భద్రత ముఖ్యమంత్రి తగిన భద్రత ఉంటుంది దాన్ని ఎవడో కాదనలేడు ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి జెడ్ ప్లస్ ఎవరి చెప్తారు ఎమ్మెల్యేకి జెట్ల సెక్యూరిటీ ఎందుకు ఇస్తారు ఎమ్మెల్యేకి ఎంత భద్రత ఉండాలో అంతే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి విఏపి అందరూ విఏపిలే జగన్మోహన్ రెడ్డితో పాటు దేశంలో చాలామంది విఐపిలు ఉన్నారు రాష్ట్రంలో కూడా చాలామంది విఐపిలు ఉన్నారు అంత మాత్రాన ఆ విఐపీలు అందరికీ కూడా జట్ ప్లస్ సెక్యూరిటీ కల్పించేస్తారా అక్కడ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీదే అంటే వాళ్ళ మనుషులు వాళ్ళని రచ్చగొట్టేసి జగన్మోహన్ రెడ్డి ఆ సైకో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం కలిగిన వ్యక్తి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అభిమానులు కూడా చాలామంది అదే మనస్తత్వానికి దగ్గరగా ఉన్న వ్యక్తులే ఉంటారు వాళ్ళకి ఏం ఉండదు ఇంకా అంతే పిచ్చి అభిమానం అనుకోవాలంటే అక్కడికి వెళ్తారో పెద్ద పెద్ద రచ్చ చేస్తారో నేను వెళ్ళేట అక్కడికి ఓ పద్నాలుగు బస్సాలు దుబ్బేసే మిర్చి బస్సాలు అన్ని కన్నాలు వేసి బుద్ధులు అక్కడికి వెళ్ళిపోయి మేత పడిపోతారు జగన్మోహన్ రెడ్డి మీద పడిపోతారు ఎవరన్నా కానీ సెక్యూరిటీ లేకుండానే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పర్యటన చేసి అక్కడ పరామర్శించేసి ఆ కీజు గొంతుకి వేసుకొని అదే ఇందాక నేను చెప్పాను కదా ఎత్తడి దాకాలో కంకరాలు వేసి చూపుతూ కర్ర ఉంటుంది కదా అలాగా ఆ కీజు గొంతు వేసుకొని గై గైకేమో నడిచేసాడు అక్కడ బెదిరించేసాడు వెళ్ళి బెదిరించేసి వచ్చేస్తాడా అని నేను కాకపో అన్నాను కదా వల్లభిన వంశీని పరామర్శించి పోలీసులు అందరూ బట్టలు పెత్తాను అన్నాడు అన్నాడా జగన్మోహన్ రెడ్డికి పోలీసుల పైన ఉన్న గౌరవం అలాంటిది నిన్న కాక మొన్నే పోలీసులకు వార్నింగ్ ఇచ్చేసాడండి మేము గుడ్లు తీసేస్తాను మేము ఎక్కడున్నా కానీ తీసుకొచ్చేస్తాను సప్త సముద్రాల అవతలు ఉన్నా మిమ్మల్ని తీసుకొచ్చేస్తాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు చూస్తా చూడాలంటే సిబిఐ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా జగన్మోహన్ రెడ్డి పాస్పోర్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండదు మరి ఎవడన్నా పర్మిషన్ ఇస్తేనే అలాంటి పెద్ద పెద్ద డీలర్లు కొట్టేసాడు సరే అవన్నీ పక్కన పెట్టేసేయండి అయినా జగన్మోహన్ రెడ్డికి ఎంత భద్రత ఉండాలో అంతే ఉంటుంది మొక్క అంత మించి పెద్దగా ఏమి ఉండదు నువ్వు చేయ మాకు జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా ఏదైనా చెయ్యాలేమో తప్పితే జగన్మోహన్ రెడ్డిని ఎవడు ఏది చేయడమ్మా కావాలంటే గత చరిత్ర తెలుసుకో ఒకసారి చూసుకో కోడికత్తి కత్తి కానించి బాబాయ్ మాట దాకా అనేక సంఘటనలు జరిగిన ఎలాంటివి ఒకసారి బాగా వెనక్కి వెళ్ళి చూసుకుంటే నీకు అర్థమైపోద్ది నువ్వే మాట్లాడవు గతంలో చిన్నపిల్లలు ఎవరైనా రాక్షసుడు ఎలా ఉంటాడమ్మా అని అడిగితే జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ ఇప్పించేస్తే సరిపోద్ది అని చెప్పేసి నువ్వన్నా మాట్లాడే అలాంటి రాక్షసుడిని ఎవడైనా ముట్టుకుంటాడా వెళ్ళే శాసనం చేస్తాడా అంతమంది వైసీపీ కార్యకర్తలు నాయకులు అభిమానులు అంతమంది ఉండగా ఎవడో వచ్చి ఏదో చేస్తారు ఏదో జరిగిపోద్దో చేతి గీత్తే మీరే చేయించుకోవాలి సెక్యూరిటీ లేదు కాబట్టి ఇదొక ప్లాన్ అనుకుంటా నాకు తెలిసి రేపు ఏదైనా పర్యటన జరిగినప్పుడు కావాలని చెప్పేసి గతంలో ఏదైతే విశాఖపట్నంలో పొడికత్తి డ్రామా ఆడేశారో అలాంటి డ్రామా ఒకటి క్రియేట్ చేస్తారు ఖచ్చితంగా క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి పని జగన్మోహన్ రెడ్డి దాడి చేయించుకొని అంటే చిన్న గీత లాంటిది పెట్టించేసుకొని నన్ను చంపేబోయారు ఈ ప్లాన్ ఖచ్చితంగా అమలు చేస్తారండి వీళ్ళ మాటలు వీళ్ళ వ్యవహార శైలి చూస్తే మాకు అదే అర్థం అవుతుంది గతంలో ఇదే మాటలు రోజా కూడా కొట్టేసింది జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే మా పరిస్థితి ఏంటని చెప్పేసి అండి కోడికత్తి డ్రామా అయినప్పుడు ఆ తర్వాత మీకు ఐదేళ్ళ అవకాశం వచ్చింది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు ఆ కోడికత్తి కేసు తేల్చాలంటే నిమిషాల వ్యవధిలో తేల్చేద్దు ఇదిగో నిజంగా ఆ దాడి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారు లేదంటే లోకేష్ గారు చేపించారు మాట్లాడారు కదా ఒకవేళ అదే నిజమైతే కనుక జగన్మోహన్ రెడ్డి వదిలేస్తాడా ఊరుకుంటాడా చంద్రబాబు నాయుడు గారిని ఏదేదో కేసు పెట్టి ఎందుకు అరెస్ట్ చేస్తాడు ఆ కోడికత్తి కేసులోనే ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేయించుంటే ఆ కేసులోనే లోపల ఎద్దుడు కదా విచారణకి కోర్టుకి రమ్మన్నా సరే ఎన్ఐఏ కోర్టు కోర్టుకి రమ్మన్నా సరే కోర్టుకు పోలా కోర్టుకి వెళ్ళాడు అనుకుంటున్నావా వెళ్తే చెప్పేసి అని అదొక పెద్ద డ్రామా క్లియర్గా అర్థమైపోయింది వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ ఆర్టిస్టులు అందరూ అవి బాబు జగన్మోహన్ రెడ్డికి భద్రత ఇంకేమన్నా ఉందా ఈ సమయంలోనే మళ్ళీ ఒక ప్లాన్ వేస్తాడు పెద్ద ప్లాను మళ్ళీ డ్రామా ఆర్టిస్ట్ మామూలు డ్రామా ఆర్టిస్ట్ కాదు కాబట్టి మీరు ఎలాంటి పెద్ద పెచ్చ మాటలు మాట మాట గతంలో మేము చూసాం ఈ డ్రామాలన్నీ ఏ మేరకు డ్రామాలు ఆడతారో మీరు ఎంత మేరకు డ్రామాలు ఆడతారో అందరూ ఆర్టిస్టులే మహానటులు ఇప్పుడు రోజా మాట్లాడట్లేదు ఎందుకు అనుకున్నావు గతంలో కోడికత్తి కేసుకు సంబంధించి మాట్లాడిచ్చినప్పుడు రోజా నీకంటే ఓవరాక్షన్ చేసింది ఇవాళ కూడా ట్రోల్ చేస్తారు రోజా అందుకే ఒకసారి చూడు సోషల్ మీడియాలో యూట్యూబ్లో కూడా చూడు ఏడు తీసింది ఎక్కడ రోజా జగన్మోహన్ రెడ్డి చచ్చిపోతే ఇంకేం లేదు నేను కూడా చచ్చిపోతాను జగన్మోహన్ రెడ్డితో పాటు రోజా నిర్పాపం చేసేడు ఐదేళ్లలో తేల్చలేదు కదా తేల్చగలిగారా కాబట్టి ఏంటంటే ఇలాంటి ఆధారాలు లేని ఆరోపణలు చేసి మీ విలువ మీరు తగ్గించుకోవద్దు జగన్మోహన్ రెడ్డికి ఏమీ జరగదు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ఏదైనా చేయాలేమో కానీ జగన్మోహన్ రెడ్డిని ఎవడు ఇది చేయటో అది గుర్తుపెట్టుకోవాలి బాగా అది గుర్తుపెట్టుకొని మీరు అనవసరంగా పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు మాట్లాడమాకంటే హూజ్ రెస్పాన్సిబిలిటీ జగన్మోహన్ రెడ్డి రెస్పాన్సిబిలిటీ వెళ్ళడం అంతమంది ఇంకెకే వేసుకోవడం పిలిపించేసుకోవడం మీరు ఏది పడితే అది వద్దలు మిర్చి బస్తాలు ఆల్రెడీ ఓకే ఉండడం నొక్కేయండి కాబట్టి ఇలాంటి డైలాగ్లు తెచ్చేసి కొట్టవద్దని చెప్పేసి మా మనవి